ఆంధ్ర నుంచి కూడా మంచి రకం ఉంది. తేజాల్లో చాలా ఉన్నాయండి. వాటిలో నేను నాకు ఉన్న పరిధి ప్రకారం అయితే జిని 2626 నాందరి నుంచి 238 బాగుంది. ఆ తర్వాత బంజారా బాగుంది. రవిలో కూడా కొన్ని 4-5 రకాలు ఉన్నాయి. వెంకీ కానీ, వసుంధర కానీ, వసుంధర కొన్ని చోట్ల పాతికలు వచ్చినాయి ఈ సంవత్సరం అయితే. కొన్ని చోట్ల ఏమో అంటున్నారు, పర్లేదు బాగలేదు బాగుందని అంటున్నారు. తర్వాత ఇంకా ఉన్నాయి మణి కానీ, ఇంకా 2-3 రకాలు ఉన్నాయి. సో సరే, ప్రాంతానికి తగ్గట్టు మీకు అందుబాటులో ఉన్నట్టు తగ్గట్టు మీరు వేసుకొని ఏదైనా వైరస్ను తట్టుకునే రకాలు మాత్రమే ఎంచుకోవాలని కోరుకుంటున్నాను. వాటిల్లో నాకు నచ్చిన దాని ప్రకారం అయితే జిని 2626 ఫస్ట్ ఉంటుంది. తర్వాత మిగతాయి వస్తాయి. మిగతాయి మనకు పొలం ఉంటే ఒక 10 ఎకరాలు ఉంటే అదొక రకం, అదొక రకం, అదొక రకం, అదొక రకం పెట్టుకుంటే ప్రశాంతంగా ఉంటుంది. నమ్మకంగా ప్రతి ఎకరం నుంచి ప్రతి రకం నుంచి 30 క్వింటాలు తీసుకోవచ్చు. Thank you, thank you so much.